బిగ్ బాస్ ఎలా ఉంది?
Bigg Boss season nine starting అయితే నార్మల్ అనిపించింది, తర్వాత మళ్ళీ ఊపెక్కింది, తర్వాత మళ్ళీ డౌన్ అయిపోయింది. తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏదైతే జరిగిందో మొన్న ఫైవ్ మెంబర్స్ రమ్య మోక్ష, దివ్వెల మాధురి, నిఖిల్ నాయర్ కానీ, అటు పోతే వాళ్ళిద్దరు ఆయేష కానీ, వాళ్ళు అటు గోల్కొండ హై స్కూల్లో లాస్ట్ బాల్ సింగిల్ కొట్టిన టూడీ కొట్టిన అతను కానీ, వీళ్ళందరూ రావడం వల్ల బిగ్ బాస్ హీట్ పెరిగింది చెప్పాలంటే. ఇప్పుడు రమ్య మోక్ష ఆల్రెడీ ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎవరైతే ఆవిడ ఫేమస్ అయింది ట్రోలింగ్ వల్ల, ఇంకా ఎవరైనా ట్రోల్ చేయాలనుకుంటే ట్రోల్ చేసుకోవచ్చు, ఆవిడకి ఫరక్ ఏం పడదు, ఎందుకంటే ఆల్రెడీ ట్రోలింగ్తో ఫేమస్ అయింది. మానసికంగా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటుంది, టాస్క్లు గీస్కులు మొత్తం ఈజీగా చేసి పడేస్తుంది. కానీ నిన్న దివ్వెల మాధురి గారు రమ్య మోక్షతో ఒక మాట అన్నది, ఏమన్నది, చేస్తే చెప్పుతో కొట్టమని చెప్పేసి. అలాంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. బిగ్ బాస్ అనేది ఒక ప్లాట్ఫామ్, మొత్తం ఫ్యామిలీ సోషల్ మీడియా మొత్తం చూస్తుంటుంది. ఇలాంటి ప్లాట్ఫామ్లో నువ్వు అలాంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. బిగ్ బాస్ అనేది వందలో ఎవరు ఎవరికో అవకాశం వచ్చేది, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిందంటే ఇంకా అదృష్టం. ఎంతోమంది ఉండండి బయట బిగ్ బాస్ కోసం అవకాశం కోసం పిచ్చి కుక్కలు ఎదురు చూస్తూ. అలాంటిది మీకు అవకాశం వచ్చింటే అవకాశం సద్వినియోగం చేసుకోండి, దుర్వినియోగం చేసుకోమాకండి. సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా టాప్ ఫైవ్ ఉంటారు, టైటిల్ కంటెండర్లా ఉంటారు. దుర్వినియోగం చేసుకుంటే జనాలు ఎక్కడ దింపాలో అక్కడ దింపుతారు. జనాలు మామూలు కాదు, మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు, ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. సో వాళ్ళే రూలర్స్. కాబట్టి మీరు దయచేసి ఏదైతే ఉంటుందో ఈ వల్గారిటీ కానీ లేకపోతే ఏదైనా మాటలు కానీ సరైన మాటలు మాట్లాడితే ఖచ్చితంగా బిగ్ బాస్లో కొనసాగుతారు. ఇంకా ఇప్పుడైతే హీట్ అయితే చాలా బాగా పెరిగింది. ఆయేషా గారు ఆల్రెడీ చూస్తున్నాము, వీళ్ళు మళ్ళీ అందరు కలిసి భరణి గారిని, దివ్య గారిని, తనుజ గారిని టార్గెట్ చేసి పక్కన నామినేట్ చేయడం ఇది తప్పు. వాళ్ళు ఆల్రెడీ హైప్లో ఉన్నారు, వాళ్ళ ముగ్గురిని గెలికారంటే మీకు దెబ్బ పడుతుంది ఫస్ట్ థింగ్. వాళ్ళు ఆల్రెడీ ఫ్యాన్స్ ఉన్నారు. తనుజ గారిని ఎదుర్కోవడం సామాన్య విషయమైన కాదు, సామాన్యమైన విషయం కాదు. తనుజ గారికి ఆల్రెడీ పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు బయట, గుర్తుపెట్టుకోండి. నేను సుమన్ శెట్టి గారి ఫ్యానే, కానీ తనుజ గారు నా గేమ్ ప్లే చాలా నచ్చింది. తనుజ గారు మామూలు వాళ్ళు కాదు, తనుజ గారు కౌంటర్ వేస్తే దానికి భారీ కౌంటర్ వేస్తుంది ఆవిడ. సో దయచేసి ఏదైతే మీరు స్ట్రాటజీ ఉంటే అది ప్లే చేసుకోండి, అంతే తప్ప అవతలను తొక్కాలను కానీ అవతలను నామినేట్ కావాలని చేయాలని మాత్రం అనుకోకండి, ఎందుకంటే మీకు దెబ్బ, మీ తప్పైనప్పుడు మీకే దెబ్బ అవుతుంది తర్వాత. సో ఇది బిగ్ బాస్ అనమాట. ముందు ముందు చూద్దాం ఎలా ఉంటుందో. So Bigg Boss wild card entry చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. హీట్ అయితే ఇంకా బాగా పెరుగుతుంది. కొన్ని మాటలు తగ్గించుకొని కొన్ని మంచి మంచి మాటలు మాట్లాడుతూ ప్రపంచాన్ని ప్ర ప్రజలకు ప్రజలకు ప్రపంచానికి ప్రజానికానికి ఏదైతే మంచి చేయాలని ఆలోచనతో కానీ లేకపోతే మంచి మంచి మాటలు చెప్పుకుంటే కొనసాగుతారు. లేదనుకో జనాలు ఎక్కడ దింపాలో అక్కడ దింపేస్తారు.
Bigg Boss wild card entry ద్వారా ఏమన్నా మళ్ళీ రేటింగ్ పెరిగిందంటారా?
ఏ ఏమంటావు బ్రో, రచ్చ రచ్చ అవుతుంది. మొన్న సండే ఎంట్రీ ఇచ్చిళ్ళు, సోమవారం మంగళవారం ఆ నామినేషన్ ఏంది బ్రో, వైల్డ్ వైల్డ్ ఫైర్. ఇది రణరంగం కాదు చదరంగం. ఇప్పుడు ఈ బిగ్ బాస్ నుంచి చదరంగం స్టార్ట్ అయింది బ్రో. నాకైతే మామూలు లేదు బ్రో, మస్తు అనిపించింది బ్రో. ఆ నామినేషన్ పాయింట్స్ ఒక్కొక్కరి గురించి చెప్తా బ్రో. ఫస్ట్ చూసుకుంటే మన తనుజ గారు, నీ డ్రామాలంతా సాగిపోయిన తల్లి మూట మూల చదువుకొని బయటికి వచ్చేయాల్సిందే. తనుజ గారు చెప్పిన పాయింట్ ఆయుష గారు, అరే ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఆయుష గారి పాయింట్ మాత్రం hundred to hundred percent correct బో. నువ్వు మా టీవీలో చాలా సీరియల్ ఉన్నాయి, నువ్వు సీరియల్ డ్రామాలు చేయకని మన మాధురి అది ఏమైంది తనుజ గారికి చెప్పింది ఆయుష గారు, అది సూపర్ అనిపించింది నాకైతే, చాలా బాగుంది. మెయిన్గా తనుజ గారి గురించి చెప్పుకోవాలంటే నీకు మై ఆమె ఎంత సేఫ్ గేమర్ అంటే ఒక సింపుల్ లాజిక్ చెప్తా బ్రో. సేఫ్ గేమర్ అంటే ఆమెకు బాల్ ఇచ్చిండు, బాల్ ఇస్తే నిఖిల్ బ్రో బాల్ ఇస్తే ఆమె ఏం చేసింది, సుమన్ శెట్టి అని నామినేట్ చేసింది. అది సుమన్ శెట్టి పాయింటే లేదన్న, కావాలంటే సుమన్ అని టార్గెట్ చేసి ఒకటి చెప్తా బ్రో, భరణి ఎందుకు టార్గెట్ చేయలే అంటే భరణి అంటే మా డాడీ కాబట్టి, ఇమ్ముని ఎందుకు టార్గెట్ చేయలే మా ఫ్రెండ్ కాబట్టి, మళ్ళీ డెమాన్ పవన్ అనేది ఫ్రెండ్, రీతు ఫ్రెండ్, వీళ్ళందరూ ఫ్రెండే. కానీ సుమన్ శెట్టి అని ఎందుకు చేసిందంటే అన్నకి ఏదో చెప్పేసి అయిపోతుందని పాయింటే లేదన్న. ఆమె పాయింట్ ఏంది, నువ్వు ఎక్కువ ఎవరితో మాట్లాడతలేవు అన్న, ఎవరితో ఎక్కువ అవపడతలేవు అన్న, నువ్వు ఏడ అవపడుతున్నావు, నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళకి అంటే సేఫ్ అన్న. వాళ్ళందరికీ చెప్తే తప్పు ఉంటుంది, సుమన్ శెట్టి అన్న మంచోడు అమాయకుడు కాబట్టి నేను నామినేట్ చేసింది. కానీ సుమన్ శెట్టి అన్న తగ్గిండా, ఏడా తగ్గలే. ఆయనే ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ ఆడాలో ఎక్కడ చెప్పాలో నాకు బాగా తెలుసు. సుమన్ శెట్టిని తక్కువ అంచనా వేసుకోకు తనుజ అని చెప్తే ఉన్నాడు. ఆయిష గారు వచ్చిండు సపోర్టు మామూలుగా ఇచ్చిపడలే ఆయన, మామూలుగా ఇయ్యలే ఆయన. అసలు తనుజ గారు చెప్పిండు పాయింట్ సుమన్ శెట్టి నువ్వు డ్రామాలు వేస్తున్నావు, నువ్వు డ్రామా ఆడుతున్నావు, నీ గేమ్ ఏ తల్లి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నాకు తెలుసు అంటాడు. అది సుమన్ శెట్టి అయితే పెట్టుకోవద్దు అన్న. ఫ్లోరా గారు బయటకు వచ్చిండు. సో తనుజ గారికి ఏడా పాయింట్ దొరకలేను, అందరు టార్గెట్ మాత్రం తనుజ మీద ఉందన్న. ఆమె గేమ్ అట్లే ఉంది, ఆమె సింపతి, ఆమె బాత్రూమ్ పోయి ఏడవడం ఎంత డ్రామా అనిపిస్తుంది నాకైతే
ఇప్పుడు రమ్య పికిల్స్తోని ఎలా ఉండబోతుంది అసలు?
అన్న. అసలే మొన్నటిదాకా చూసిన అన్న Ramya pickles ఏస్ట్ face to face అన్న ఇచ్చి పడేస్తున్నాను అసలు. ఆమె దువ్వాడ మాధురి గారు, ఆమె పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఆమె వాయిస్కి ఆమె వాయిస్ ఓవర్కి దుమ్ము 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 చెప్తుందన్న. అసలే మాధురి గారు ఆమె వచ్చిన వచ్చినతోనే ఆమె మాట్లాడే విధానం కూడా ఒక్కొక్కరు భయపడతానన్న షోలా, ఒక్కొక్కరు భయం అంటే మాట్లాడే విధానం గంభీరంగా ఏదైనా face to face. Ritu Chowdary చెప్పేసింది నువ్వు డ్రామాలు చేస్తావు, నువ్వు ఓవరాక్షన్, నీతో ఎక్కువ మాట్లాడని చెప్పేసింది. మన రమ్య గారు కూడా అరే ఏందన్నా ఆమె అసలు డెమాన్ పవన్ కూర్చోబెట్టుకుని మరి ఆమె చెప్పింది ఫస్ట్ వార్నింగ్ ఇచ్చింది, నువ్వు నీ గేమ్ ఆపడతలేదు, నువ్వు ఎక్కువ రీతు చౌదరితో ఉంటున్నావు, ఆమెతో రొమాన్స్ చేస్తున్నావు, ఆమెతో ఉంటున్నావు, నీ గేమ్ నువ్వు ఆపడుతుంది, నీ గేమ్ నువ్వు ఆడని కరెక్ట్గా చెప్పింది రమ్య. తర్వాత కళ్యాణ్, ఈ కసిరాజా కళ్యాణ్ కూడా చెప్పింది నువ్వు అందరినీ పట్టుకున్నాను పట్టుకోకు, అందరిని గెలికినా నన్ను గెలకకు తొక్కి పడేస్తా అని చెప్పింది. అంతే మళ్ళీ ఈ కళ్యాణ్ ప్లానింగ్ ఏంటంటే నా అనే ఆర్మీ అనే పేరు తప్ప నాకు బాధ అనిపిస్తుంది. కానీ కళ్యాణ్ ఫస్ట్ ప్రియని గెలికిండు, ఆమె వెళ్ళిపోయింది. తర్వాత తనుజని గెలికిండు, తనుజని గెలికిండు గెలికిండు మొన్న దొరికిపోయాడు. మరి రీతు చౌదరి ఇక ట్రై చేసిన డెమాన్ పవన్ పడ్డాయని రీతు చౌదరి నిడిచిపెట్టాడు. ఇప్పుడు ఏంటంటే తనుజ దగ్గరకు వచ్చిండు, మెల్లగా చేయి గోకుతాడు, ఇట్లా గిల్లుతాడు, హగ్గులు ఇస్తాడు, ఆయన కా ఇట్లా కసిగా చూస్తాడు, ఎవరు దొరికితే వారిని పట్టుకుందాం రా అంటాడు. అమ్మ ఆయన కన్ను చూస్తే శ్రీజ కూడా ఇచ్చిపెట్టలే లాస్ట్ కూడా, అయ్యా అవ్వ ఆ శ్రీజ కూడా ఇచ్చిపెట్టలే. ఇప్పుడు తనుజని గెలికిండు, తను చెప్పేసి నాకు నచ్చదు ప్లీజ్ అన్న, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఎగురుతాడు, అరే వద్దురా నాన్న అని చెప్పింది. సో చిట్టి పికిలు ఏమన్నది, నువ్వు తనుజని గెలికినా గెలికి తొక్కుతానది, బరాబర్ తొక్కుతుంది. అందరూ కొంతమంది రివ్యూవర్స్ పెద్ద ఆదిరెడ్డి అని గీతు అని అలా చాలామంది రివ్యూ చెప్తారు కదా. రియల్గా చెప్పాలంటే రమ్య అండ్ మాధురి గారు మాట్లాడి తప్పు, ఇట్లా మాట్లాడి పెద్ద ప్లాట్ఫామ్ పెద్ద ప్లాట్ఫామ్లో రొమాన్స్ చేసి తప్పు లేదు, కానీ రమ్య ఒక మాట్లాడే తప్పు ఉందా అంటే కళ్ళు అపడుతుందా? ఫ్యామిలీ చూస్తాలంటే అన్న రొమాన్స్ కూడా చూస్తారన్నా అంటే అమ్మాయిని గెలకడము, ఒక అమ్మాయికి ఇష్టం లేనప్పుడు ఇష్టం లేని వదిలిపెట్టారు కదా. ఇప్పుడు ఎందుకు గెలుకుతున్నావు? తనుజ రెండు సార్లు చెప్పింది నాకు ఇష్టం లేదు పోయి ఇరిటే గారు చెప్పింది, అయినా పోయి గెలుకుతాడు, అయినా పోయి ముద్దు పెడతాడు, ఏందిరా నీ కసి నాకు అర్థం, మా కసి రాజా అని చెప్పుకోవచ్చు బ్రో పవన్ని. కానీ రమ్య తొక్కి నారాధిస్తాను, అది నా పిల్ల. ఆమె మొన్న పింక్ శారీలో నా కసి నరాలు నరాలు ఎగిరిపోయినాయి బ్రో, నరాలు మొత్తం. నా ఫోకస్ అంతా రమ్య మీద పడ్డది బ్రో. ఎందుకంటే ఆమె మాట్లాడే క్యూట్ క్యూట్గా ఆమె నడక, ఆమె తిరుగుతుంది, మళ్ళీ ఆమె జిమ్ బాడీగా గట్టిగా ఉంది bro. Ramya I love you, మస్తు ఆడుతున్న పో. కానీ నేను ఎప్పుడు మిస్ కాను బ్రో, పక్కా సపోర్ట్ చేస్తాను రమ్యకి. ఆమె చెప్పిన పాయింట్ నాకు నచ్చింది. అండ్ కళ్యాణ్ చెప్పిన పాయింట్ మాత్రం అందరూ నోరు జారిన మోక్ష, నోరు ఏం నోరు జారింది, రొమాన్స్ చేసే తప్పు లేదు కానీ ఆమె నోరు జారి తప్పు ఉందా? ఆమె చూసి వచ్చింది చెప్పింది, ఆమె పాయింట్ చెప్పింది తప్ప ఆమె కొత్త గేమ్ చెప్పింది. చెప్పండి, వ్యూస్ కోసం కాదురా భయ్ రివ్యూ చెప్పేటోళ్ళు, వ్యూస్ కోసం మీ ఫేమస్ కోసం కాదు, నీతి నిజాయితీగా రివ్యూ చెప్పండి. సుమన్ శెట్టి గురించి ఒక్కడు ఎప్పుడైనా రివ్యూ మరి ఎక్కువ హూ అంటే తనుజ, హూ అంటే సంజన, హూ అంటే ఇటు ఎవరు కళ్యాణ్, వీళ్ళకి తప్ప జెన్యున్గా ఎవరు లేరా బిగ్ బాస్లా? అంటే వీళ్ళు ఏంటంటే డబ్బులు సంపాదించాలని ఎవరు ఫేమస్ ఉంటే ఎవరు మంచి ఉంటే వాళ్ళని చెప్తారు, కానీ జెన్యున్గా రివ్యూ ఒక్క నా కొడుకు చెప్పడు బ్రో. అది నేను ఫేస్ టు ఫేస్ చెప్తున్నా. వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఇది రణరంగా చదరంగం ఇప్పుడు స్టార్ట్ అయింది బ్రో.